అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి ఇంటికి Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు డిన్నర్ మీట్కి వెళ్ళారు. మే ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో Revanth Reddy గారు డిన్నర్కి పిలిచారు. సో అందరు అటెండ్ అయ్యారు. అసలు ఈ డిన్నర్ మీట్ గల కారణం ఏంది? Revanth Reddy మొన్ననే మీనాక్షి నటరాజన్తో మాట్లాడిండు. Revanth Reddy ఢిల్లీకి పోయినప్పుడు Revanth Reddy కి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలే, అంటే Revanth Reddy ని రాహుల్ గాంధీ కలవలే. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని కలిసిండు. మహేష్ కుమార్ గౌడ్ చెప్పినట్టు నాతో పాటు Revanth Reddy గారు కూడా వచ్చినారు, మరి ఎట్లా సార్ అంటే నేను కలవను, ఫెయిల్ అనేటటువంటి ఒక మాట రాహుల్ గాంధీ చెప్పినారు అనేది ఒక పెద్ద చర్చ నడిచింది. అసలు Revanth Reddy ఎందుకు డిన్నర్ మీట్ పెట్టిండు? మరి డిన్నర్ పెట్టడానికి గల కారణం ఏంది? ఎందుకు మంత్రులందరూ డిన్నర్కు పోయేటటువంటి కార్యక్రమం చేసిరు? ఆ డిన్నర్ మీట్లో ఏం మాట్లాడుకున్నారు, ఏం జరిగింది? కొంతమంది ఏమో మంత్రివర్గ విస్తరణ గురించి చర్చించిరు అనేది ఒక చర్చ, ఇంకొంతమంది ఏమో Revanth Reddy ని సీఎం సీట్లకెళ్ళి తప్పిస్తా ఉన్నారు, ఇక Revanth Reddy పైన ఉన్నటువంటి నెగిటివిటీ పూర్తి స్థాయిలో అధిష్టానానికి అర్థమైపోయింది, ఇక Revanth Reddy మ్యాక్సిమం ఇంకో వన్ మంత్ టూ మంత్స్ కంటే ఎక్కువ ఉండడేమో, తర్వాత కొత్త ముఖ్యమంత్రి వస్తాడేమో అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. మీనాక్షి నటరాజన్ గారు మరి Revanth Reddy తో ఏమని మాట్లాడిర్రు? మరి Revanth Reddy ఢిల్లీకి పోయినప్పుడు ఢిల్లీలో రాహుల్ గాంధీ Revanth Reddy ని ఏమన్నాడు? అసలు ఈ డిన్నర్ మీట్ గల కారణం ఏదనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న గారు ఉన్నారు, కార్తిక్ అన్నతో మాట్లాడదాం. మరి పదిహేడు నెలల్లో రేవంత్ అన్న ఎప్పుడు కూడా ఈ డిన్నర్ మీట్లు ఇవన్నీ పెట్టలే, సడన్గా ఈ డిన్నర్ మీట్లకు గల కారణం ఏందనేది ఒకసారి కార్తిక్ అన్నతోటే మనం డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. సో నాతో పాటు కార్తిక్ అన్న ఉన్నారు. అన్న నమస్తే, జై తెలంగాణ అన్న.
జై తెలంగాణ.
ఈరోజు జూన్ రెండవ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. సో తెలంగాణ ప్రజలకు కూడా మనం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అవును,
ఎస్ అన్న, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి ఇంట్లో రాత్రి తొమ్మిదింటికి Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు డిన్నర్ మీటింగ్ వెళ్ళారు. అసలు ఈ డిన్నర్ మీటింగ్ వెనకాల ఉన్నటువంటి అసలు రహస్యం ఏంది?
నిజానికి మన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు అనేది ఒక వర్షన్. Revanth Reddy గారు కాదు, Congress అధిష్టానం వేరే ముఖ్యమంత్రిని ఆల్రెడీ పెట్టి ఈ Revanth Reddy గారిని కేవలం మామూలుగా అంటే ఒక మంత్రి మండలి కానీ Revanth Reddy గారు కానీ తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ Congress పార్టీ నుంచి స్టేట్కి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మీనాక్షి నటరాజన్ గారు, ఆమెకు చెప్పి ఆమె అనుమతి తీసుకొని మాత్రమే అమలు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయాన్ని Congress పార్టీ అధిష్టానం వచ్చింది. ఆ నిర్ణయాన్ని ఆల్రెడీ అమల్లో పెట్టింది. దాని డిస్కషన్ కోసం మే ఇరవై తొమ్మిదో తారీఖు కీలకమైన నాయకులందరితో కూడా Revanth Reddy గారు డిన్నర్ మీట్ ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటిది వస్తున్నటువంటి సమాచారం. ఈ దీనికంటే ముందు చాలా క్లియర్గా నేను చెప్తున్నా, Revanth Reddy గారు ఢిల్లీ పర్యటన పెట్టుకున్నారు.
ఓకే
ఢిల్లీ పర్యటన కంటే ముందు మీనాక్షి నటరాజన్ గారితో భేటీ అయ్యారు.
ఓకే
ఈ ఢిల్లీ పర్యటన కూడా కీలక అంశం ఏంటంటే ఢిల్లీ పర్యటనకి Revanth Reddy గారు ఒక్కరే వెళ్ళలేదు, పీసీ అధ్యక్షుడిగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు, Revanth Reddy గారు ఇద్దరు వెళ్ళారు.
ఓకే
అయితే ఆయన పీసీఆర్ మహేష్ కుమార్ గౌడ్ గారేమో అందరినీ కలిశారు, Congress అధిష్టాన పెద్దలు అందరినీ కలిశారు, ఈవెందో రాహుల్ గాంధీని.
ఓకే,
కానీ Revanth Reddy గారు కలవలేని పరిస్థితి. ఏంటి అని ఎంక్వైరీ చేస్తే Congress అధిష్టానం Revanth Reddy గారిని కలవడానికి ఇష్టపడట్లేదు.
ఓకే,
ఎందుకు? కేవలం ఒక సంవత్సర కాలంలోనే అతిపెద్ద వ్యతిరేకతని Revanth Reddy గారి ప్రభుత్వం మూటగట్టుకుంది.
ఓకే,
నిజానికి Congress పార్టీ అనుకుంది ఏంటంటే ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని రోల్ మోడల్గా చూపించి రేపు తమిళనాడులో కూడా వాళ్ళు డిఎంకేతో పొత్తులు ఉన్నారు, అక్కడ అక్కడ మళ్ళా గెలవటానికి ఇది ఉపయోగపడాలి. తర్వాత కేరళ రాష్ట్రంలో అధికారం రావడానికి ఇది ఒక మోడల్ కావాలి. తర్వాత పుదుచ్చేరిలో వాళ్ళ అధికారంలోకి రావడానికి ఇది ఒక మోడల్ కావాలి. తర్వాత ఆంధ్రాలో పార్టీ ఎదగటానికి ఇది ఒక రోల్ మోడల్ కావాలి అని వాళ్ళు ఆశించారు. రెండోది కర్ణాటకలో గవర్నమెంట్ ఉంది, సో కర్ణాటక తమ్ తెలంగాణ రాష్ట్రాలు ఒక రోల్ మోడల్గా ఉండాలని వాళ్ళు అనుకున్నారు. కానీ ఆచరణలో అది జరగట్లే. కేవలం ఇప్పుడు kcr ఉన్నాడు, ఆయన తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. వ్యతిరేకత రావడానికి ఏడు సంవత్సరాలు పట్టింది. కానీ Revanth Reddy మీద వ్యతిరేకత రావడానికి కేవలం ఏడు నెలలు బట్టి మాత్రం ఏడు నెలలు మాత్రమే పట్టింది. ఈవెన్ దో ఢిల్లీలో కూడా సుప్రీంకోర్టుతో ఎన్నిసార్లు మొట్టికాయలు తిన్నాడు అనేక అనేక ఇష్యూస్లో. ఇప్పుడు ఎమ్మెల్యేల పార్టీ మార్పు కావచ్చు, అంటే ప్రతిదీ
Kavitha కు సంబంధించిన ఇష్యూ కావచ్చు, హెచ్సియుకు సంబంధించిన ఇష్యూ, హైడ్రాకి సంబంధించిన ఇష్యూ.
హెచ్సియు సంబంధించిన విషయం కావచ్చు, మొన్న ఈవెన్ దో కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా అంటే పదే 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 మొట్టికాయలు తింటా ఉన్నాడు Revanth Reddy. రెండోది ఢిల్లీ సాక్షిగా Congress పార్టీ యొక్క పరువు పోతా ఉంది.
యా,
ఇది Congress పార్టీ అధిష్టానానికి ఎట్టడం లేదు. పైగా అనేక మంది మంత్రులు Revanth Reddy గారి మీద కంప్లైంట్ చేస్తూ ఉన్నారు.
ఎస్,
అనేక మంది ఎమ్మెల్యేలు అధిష్టానాన్ని విడిగా కలిసి Revanth Reddy గారిని కంప్లైంట్ Revanth Reddy గారి మీద కంప్లైంట్ చేస్తూ ఉన్నారు.
అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు అని చెప్పి చాలా మంది చెప్తారు. ఎమ్మెల్యే
పైగా పైగా మొన్న నేషనల్ మీడియాలో పెద్ద చర్చ ఏమొచ్చిందంటే Revanth Reddy గారు నన్ను కోసిన రూపాయి లేదు, మన ఎవడు మనకి చూసి అప్పిచ్చే పరిస్థితి లేదు, ఎక్కడన్నా ఏదైనా ఆఫీస్కి పోతే చెప్పులు ఎత్తకపోతారు అన్నట్టు చూస్తున్నారు అనే తెల అనే వ్యాఖ్యలు నేషనల్ మీడియాలో చాలా పెద్ద చర్చకు వచ్చాయి.
అన్నాడు, తెలంగాణ దివాలా తీసిండు అంటున్నాడు ఓపెన్ అవును,
అనే Congress పార్టీ ప్రభుత్వాన్ని నడపలేని పరిస్థితిలో ఉంది ఎలా అనేటువంటిది జనంలోకి మీడియాలోకి వెళ్ళింది. అది Congress పార్టీ అధిష్టానాన్ని మింగుడు పట్టలేదు. అందుకని Revanth Reddy గారి నోటు దూరైతే ఏంది, Revanth Reddy గారి పరిపాలన అయితే ఏంది, Congress పార్టీకి చాలా చెడ్డ పేరు తీసుకొస్తూ ఉంది. ప్రభుత్వాన్ని నడపటం కూడా పార్టీకి చేత కావట్లేదు, ఒకనాడు Congress పార్టీకి లేదు అనేటువంటిది బయట చర్చకు వస్తూ ఉంది. ఏదైతే వాళ్ళు ఆశించారో తెలంగాణ మోడల్ చూపించి బయట రావాలనేది, ఇప్పుడు తెలంగాణ మోడల్ చూపించి ఉన్న పార్టీ ఉన్న రాష్ట్రాలు కూడా అధికారం పోయేటట్టు ఉంది. కాబట్టి Congress పార్టీ చాలా డ్యామేజ్ ఎదుర్కొంటుంది. కాబట్టి Revanth Reddy గారి సొంత పోకడలే కారణం అనేటువంటిది వాళ్ళ విశ్లేషణ. కాబట్టి ఇప్పుడు సహజంగా Congress పార్టీలో ఏముంటుందంటే తప్పులన్నీ Revanth Reddy గారికి అప్పు చెప్తారు. ఏదైనా ఒప్పులుంటే అందరం కలిసి చేసుకున్నాం అంటారు. అదే వాళ్ళు వాళ్ళకున్న వర్గాలు, వాళ్ళ కొట్లాట్లు వాళ్ళ పట్ల వాళ్ళకి అట్టుంటాయి.
అంతే అంతే, అవును అవును
కాబట్టి తప్పులన్నీ Revanth Reddy గారి మీదకి ఆటోమేటిక్గా తోస్తారు.
అవును,
కాబట్టి ఆ తప్పులకి పనిష్మెంట్గా ఇవాళ Congress పార్టీ అధిష్టానం ముఖ్యమంత్రిగా Revanth Reddy గారిని తొలగించదు. తొలగిస్తే ఇప్పటికిప్పుడు పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుంది కాబట్టి తొలగించదు. పైకి ముఖ్యమంత్రిగా Revanth Reddy గారే ఉంటారు. కానీ పరిపాలన మాత్రం అధిష్టానం చేయడానికి డిసైడ్ అని తెలుస్తుంది. మీనాక్షి నటరాజన్ చాలా క్లియర్గా చెప్పారంట, ఇక రాబోయే కాలంలో ఏ నిర్ణయం తీసుకున్నా, మీరు ఏ కామెంట్ చేయదలుచుకున్నా మాకు చెప్పిన తర్వాత, మా అప్రూవల్ ఉన్న తర్వాత మాత్రమే మీరు కామెంట్ చేయాలి.
ఓకే,
సొంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, సొంతంగా మాట్లాడటానికి కానీ, కామెంట్ చేయడానికి కానీ వీలు లేదు అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్ కట్గా Revanth Reddy గారికి చెప్పారు అని మనకు తెలుస్తూ ఉంది.
అయితే మరి ఈ డిన్నర్ మీట్ దేనికంటారు? అంటే ఆల్రెడీ Revanth Reddy గారితో మాట్లాడినారు, అంటే మంత్రులతో ఏం మాట్లాడుండొచ్చు Revanth Reddy?
అదే నేను ఈ పరిస్థితిలో ఉన్నాను అంటే కలిసికట్టుగా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే నాకు చెప్పండి, ఎందుకు మీరు నా మీద కంప్లైంట్ చేస్తున్నారు అధిష్టానాన్ని పదే పదే, ఇలా అధిష్టానం నన్ను అపాయింట్మెంట్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితిలో ఉంది, మీ మిమ్మల్ని నేను కలుపుకొని పోదామని అనుకుంటూ ఉన్నాను, మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్ప, వాళ్ళతో మచ్చిక చేసుకోవటం. ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తారు, అంతా బాగున్నప్పుడు సింగిల్ వే, కానీ బాగలేదు పరిస్థితి నెగిటివ్గా వచ్చాయి కాబట్టి మంత్రుల నుంచి తన కంప్లైంట్ తగ్గించుకున్నాను. మామూలుగా ఇద్దరు ముగ్గురు మంత్రులతో తీవ్రమైనటువంటి కంప్లైంట్స్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఒక మంత్రి అయితే ఏకంగా మంత్రివర్గ క్యాబినెట్ను కూడా క్యాబినెట్ను కూడా పక్కన పెట్టి మరి కర్ణాటక వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ నేషనల్ ఇన్ఛార్జికి ఫిర్యాదు చేశారు గతంలో జూపల్లి కృష్ణారావు గారు పేరుతో సహా చెప్తాను. తుమ్మల నాగేశ్వరరావు అయితే నేను ఈ వ్యవసాయ మంత్రికి ఉండలేకపోతున్నాను, జీవితకాలం సంపాదించుకున్న పేరంతా ఇప్పుడు పోతుంది, రాజీనామా చేస్తా అన్నటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళందరితో కూడా ఆయన కొంత కలివిడి కావటానికి, క్లోజ్ కావటానికి వాళ్ళు కొన్ని ఇబ్బందులు తెలుసుకొని తనను తాను వాళ్ళతో కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా ఇది మొదటి నుంచి ఉంటే బాగుండేది, ఒక టీం వర్క్ ఉంటే బాగుండేది. ఎందుకంటే Revanth Reddy గారికి ముఖ్యమంత్రి అయిన అనుభవం లేదు, మంత్రి అయిన అనుభవం కూడా లేదు. ఆయన గతంలో ఎప్పుడు క్యాబినెట్ లో ఉన్నటువంటి వ్యక్తి కాదు.
క్యాబినెట్ లో ఉన్నటువంటి వ్యక్తి కాదు,
జడ్పీటీసీ ఒకసారి చేశారు, తర్వాత ఎమ్మెల్సీ చేశారు, తర్వాత ఏకంగా ఎమ్మెల్యే అయ్యాడు, ఎమ్మెల్యేగా రెండు సార్లు చేసినట్టున్నారు, తర్వాత ఎమ్మెల్యేగా ఓడిపోయి ఎంపీ అయ్యారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా కలిసి ఏకంగా ముఖ్యమంత్రిగా ఒక ఎంపీ ముఖ్యమంత్రి అయ్యారు. అతని గతంలో ఎలాంటి అనుభవం లేదు, మంత్రి మండలిలో చేసినటువంటి అనుభవం. కాబట్టి అక్కడ కాకపోతే అదే మంత్రి మండలిలో Revanth Reddy గారి క్యాబినెట్ చాలా సీనియర్ మంత్రులు ఉన్నారు. వాళ్ళ సలహాలకి నాకు తీసుకు ఇప్పుడు జూపల్లి కృష్ణారావు చాలా సీనియర్, తుమ్మల నాగేశ్వరరావు చాలా సీనియర్.
అంటే చాలా సార్లు వీళ్ళు కూడా Revanth Reddy కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, సలహాలు ఇవ్వడం చేసిరట. రేవంత్ అన్నకు బేసిక్ గా మనకు తెలిసిందే కదా, కొంచెం మాట్లాడుతూ ఉంటారు Congress వాళ్ళు, ఈగో ఎక్కువ, నేను ముఖ్యమంత్రి కదా, వాళ్ళని నేను పట్టించుకోవడం ఏంది అనేటటువంటి ఒక తరహాలో.
అంటే Revanth Reddy గారి మీద ఉన్న ఆరోపణ ఏంటంటే గతంలో kcr ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వడు, ఎవరిని కలవడం అని చెప్పేసి అంటాం, అంతకు రెట్టింపు Revanth Reddy గారు ఉంటారంట. అంటే నేను అలాంటి రాజకీయం చేస్తాను, నేను పెద్దగా ఎవరిని మాట్లాడు ఎన్నో ఎవరిని కలవను అన్నట్టు ఉంటారంట. ఇప్పుడు ఎగ్జాంపుల్ నీకు ఒక విషయం చెప్తా, గుమ్మన్ నరసయ్య అని సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే తెలంగాణలో, ఆయన మీద అన్ని రాజకీయాలకు అతీతంగా అందరికీ ఒక మంచి ఒపీనియన్ ఉంటుంది. ఇప్పుడు kcr గారి పేరు ఎక్కడ డ్యామేజ్ అయింది? గద్దర్ అనేటువంటి ఒక తెలంగాణ ఉద్యమకారుడికి, సాహిత్యకారుడికి
మధ్యాహ్నం రెండు గంటల దాకా ఎండలో కూర్చొని అపాయింట్మెంట్ ఇవ్వలేదు,
అదేగా చెడ్డ పేరు. ఇప్పుడు గుమ్మన్ నరసయ్య విషయంలో Revanth Reddy త్వరలోనే వచ్చింది, తొందరలోనే వచ్చింది కదా, ఫస్ట్ టైంలోనే వచ్చింది కదా.
అంటే kcr కి వ్యతిరేకత రావడానికి ఏడు సంవత్సరాలు పట్టిందబ్బా, ఇక్కడ ఏడు నెలల్లోనే వచ్చింది.
అవును అవును.
ఇక్కడ kcr కి మించి Revanth Reddy ఉన్నాడు, ఎవరికి అపాయింట్మెంట్ ఎవడు, ఎవరి మాట విండు వినను అని చాలా క్లియర్గా చెప్తారు.
ఎస్.
పైగా Revanth Reddy కలిసే ముందు చెప్తారంట, నువ్వు ఎలాంటి సలహాలు ఇచ్చినా మాకు సలహాలు ఇస్తే ఆయన చాలా సీరియస్ అవుతాడు నచ్చదు అని చెప్పేసి ఆయన కలిసే ఎమ్మెల్యేలకైనా మంత్రులకైనా చెప్తారంట.
నచ్చదు ఆయనకా.
సో ఆ పద్ధతి నుంచి ఇప్పుడు Revanth Reddy తనంతను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడా అనేది చూడాలి ఇక.
సో ఏది ఏమైనా తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు సో అపాయింట్మెంట్ అయితే ఎవరికి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలు చాలామంది Revanth Reddy గారి పైన ఢిల్లీ హైకమాండ్కు ఫిర్యాదు చేసిరు, తర్వాత Congress పార్టీ మంత్రులకు ఫిర్యాదు చేసిరు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి జనం మమ్మల్ని తిడుతుర్రు, రైతు భరోసా లేదు, రుణమాఫీ లేదు, చాలామంది అన్నారు కదన్న. బేసిక్గా ఇప్పుడు ఊర్లో ఉన్నటువంటి జనం కూడా
ఇప్పుడు అంతెందుకు బయట జనాలు మాట్లాడటం కాదు, నేను చెప్పిన తుమ్మల నాగేశ్వరరావు నేను రాజీనామా చేస్తాను, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నేను ఊరిలో పో పోలేకపోతున్నానని చెప్పేసి కామెంట్ చేశాడు.
ఆయన సిఎల్పి మీటింగ్ ఓపెన్ చెప్తున్నాడు, మీ దగ్గర పైసలు లేనప్పుడు మూసుకొని ఉండరు, ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ అని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
అవును అవును. మొన్న మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన పది మంది ఎమ్మెల్యేలు సపరేట్ మీటింగ్ పెట్టుకున్నారు. నల్గొండ నల్గొండ జిల్లాకు సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు సపరేట్ మీటింగ్ పెట్టుకున్నారు. తర్వాత Revanth Reddy గారి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, క్యాబినెట్ విస్తరణ చేయాలంటే తను అనుకున్నటువంటి ఎమ్మెల్యేని మంత్రులు చేసుకునే పరిస్థితిలో లేడు ఆయన.
లేడు. అవును.
ఏదైనా ఉంటే Congress అధిష్టానమే చేసుకునేటువంటి పరిస్థితిలో ఇవాళ ఉంది. అంటే ఆ పరిస్థితిలో ఆయన ఉన్నాడు అంటే కారణం వ్యతిరేకతను మూట కట్టుకోవటం.
అవును. ఇంకోటి ఏంటంటే మంత్రివర్గ విస్తరణ కూడా కంప్లీట్ కాకపోయేసరికి చాలా మంది ఒక చర్చకు దారితీస్తుంది. అంటే మేము ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం, యాభై మూడు మంది ఎమ్మెల్యేలు, మనం యాభై మూడు మంది ఎమ్మెల్యేలు ఒక మంత్రి పదవి మాకు లేదా, అంటే మేము అర్హులు ఉన్నటువంటి వ్యక్తి కాదా, ఒక్కళ్ళం కూడా మేము ఆ సత్తా ఉన్నటువంటి లీడర్లు కాదా అని వాళ్ళ దాంట్లో వాళ్ళే ఒక చర్చ పెట్టుకునేటటువంటి పరిస్థితి.
అవును, ఇంకా ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి.
కాబట్టి ఏది ఏమైనా ముఖ్యమంత్రి Revanth Reddy గారు కొంత డైనమాలో ఉన్నారు. సో Congress హైకమాండ్ చాలా క్లియర్ కట్గా చెప్పినారట, ఎట్టి పరిస్థితులలో సొంత నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు, మీనాక్షి నటరాజన్ గారు ఎట్లా చెప్తే అట్లా అని చెప్పి చెప్పినప్పుడు రేవంత్ అన్న కూడా సరెండర్ అయిపోయింది అనేది కొంత వినబడుతున్న చర్చ. సో Revanth Reddy పైన మంత్రులు కంప్లైంట్లు ఇస్తా ఉన్నారు, Revanth Reddy తెలియకుండా ఢిల్లీకి పోతున్నారు, రాహుల్ గాంధీతో కలుస్తున్నారు, సో అందరితో డిస్కస్ చేస్తున్నారు మంత్రులు. కాబట్టి అసలు మంత్రులు నా పైన ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారు, జరుగుతున్న కార్యక్రమం ఏందనేది Revanth Reddy తెలుసుకోవడానికే సో మంత్రులతో ఆయన డిన్నర్ మీటింగ్ పెట్టింది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.